విక్షేపణ. విక్షేపణ పోవటానికి ఎట్లా మార్గం అంటే, ఇప్పుడు ఈ ఆత్మజ్ఞానం చెప్పేటప్పుడు గురువు నిన్ను ధ్యా ఎక్కడ నీ మనసు పెట్టి ధ్యానించమంటే అక్కడే నీవు మనసు పెట్టి ధ్యానించవలసి ఉంటుంది. అంటే నువ్వు చెప్పాల్సిన టార్గెట్, ఆ టార్గెట్ దాటి నువ్వు అటు ఇటు కనుక పెట్టినట్లయితే నువ్వు ఈ ఈ ఈ విషయాన్ని పొందలేమన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు సపోజ్ గురువుగారు నీకు భూమధ్యంలో దృష్టి పెట్టమని చెప్పి నీకు పెట్టి యోగం చేయమని చెప్పారు. దృష్టి భూమధ్యంలో పెట్టకుండా పెట్టమనేటప్పటికి ఒక నిమిషం పెడతాం, ఆ వెంటనే మనకు కాసేపు నిద్ర వస్తుంది, కాసేపు దగ్గు వచ్చినట్లుగా అనిపిస్తుంది, కాసేపు ఎక్కడో దురద వచ్చినట్టు అనిపిస్తుంది, కాసేపు లేచి నిలబడాలనిపిస్తుంది, కాసేపు పక్క వాళ్ళతో మాట్లాడాలనిపిస్తుంది, ఎప్పుడు గురుగారు ఆపేస్తారా, ఈ మా గురుగారు గంట ఎప్పుడు కొడతారా, లేచిపోమని ఎప్పుడు అంటారు, ఇవన్నీ మన మామూలుగా మనకు వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఇదే ఇది ఇది దీనినే విక్షేపణ అంట అనమాట.
విక్షేపణ.
సో ఎక్కడ టార్గెట్, ఇప్పుడు చూడండి అక్కడ రెడ్ లైట్ ప్రకాశంగా కనపడుతోంది, దాని వంకే దృష్టి పెట్టమన్నప్పుడు మనకు ఆ రెడ్ లైట్ తప్పితే ఇతర విషయాలు ఏవి గుర్తుకు రాకూడదు. కానీ మనకేంటంటే సాధారణంగా మనుషులకి అది తప్పితే మిగతా విశేషాలన్నీ గుర్తు వస్తాయి. సో అట్లా కనుక సో సాధన నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా బాణాన్ని కొట్టడానికి మనం ఏ విధంగా ఒక విధమైనటువంటి గుర్తును పెట్టుకుంటామో గురువు చెప్పినటువంటి గుర్తు, ఎందుకంటే ఆ ఆ గురులోనే ఉన్నాడు, అదేంటి గురి గురి తెరిగిన దొంగ గూ గూ గూ
గురి తిరిగిన దొంగ గు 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 గురిలోనే దాగేను గురు.
నీకు ఆ గురువు, ఆ గురి గురువు అంటే ఆ ఆత్మ పరమాత్మ మనం పెట్టే గురిలోనే దొరుకుతాడు. ఆ గురి తప్పామంటే మనకు ఆయన దొరకడనమాట. సో ఆ విధంగా ఎప్పుడు నిరంతరము గురువు ఎక్కడ గురి పెట్టమంటే ఆ గురిలో మనం నెల నెలకొని ఉన్నప్పుడు తప్పకుండా ఈ ఆత్మజ్ఞానాన్ని మనం పొందగలం. ఇకపోతే ఆవరణ ఎట్లా తొలగుతుంది? అబ్బా, ఈ ఆవరణ తొలగటమే అత్యంత కష్టమైనటువంటిది. ఆవరణ అంటే మన చుట్టూరా ఒక పెద్ద మొద్దు దుప్పటి లాంటి చీకటి ఆవరించి ఉన్నది. దాన్ని తొలగ తొగ తొలగించుకోవాలంటే అత్యంత కష్టమైనటువంటి పని. ఎట్లా, ఇక్కడే మనం అందరం కూడా స్టకప్ అయిపోతాం. ఆవరణ అంటే ఈ మన లోపల ఉన్నటువంటి ప్రకాశవంతమైనటువంటి ఆత్మ చుట్టూరా ఈ స్థూలమైనటువంటి దేహం మనకి చుట్టూరా అదే ఈ చీకటిమైనటువంటి ఈ శరీరము మనకి చుట్టూరా దాని చుట్టూరా ఆవరించి ఉన్నది.
ఇందాక చీకటి ఉందని చెప్పాడు కదా, అదే.
ఈ శరీరము కాకుండా నీ లోపలికి నీవు ప్రయాణం చెయ్యమన్నట్లుగా గురువు చెప్పినప్పుడు ఈ శరీరము నీ నేను కాదు అని ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి అభిప్రాయంతో మనం లోపలికి ప్రయాణం చేస్తే కానీ మనకి ఈ ఆవరణ తొలగదు. దానికి ఏం చెప్తారంటే, ఆవరణ తొలగాలి అంటే నీ ఆత్మ అనేటటువంటి అద్దములో నిన్ను నువ్వు చూసుకో, నిన్ను నువ్వు చూసుకో. నిన్ను అని అనగానే మనం ఏమనుకుంటాం, ఈ శరీరం అనుకుంటాం. కాదు, ఈ శరీ ఆత్మని ఆత్మతోటే దర్శించాలి అని చెప్తారు. ఇవన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి ఈ మాటలన్నీ కూడా. ఎందుకంటే అక్కడికి వెళ్ళేటప్పటికి మనం పరమాత్మను దర్శించే సమయానికి ఈ మనసు, బుద్ధి, చిత్తము ఇవన్నీ కూడా అసలు లేవు అక్కడ. లేకుండా ఉత్త మనం ఏంటంటే ఒక నిరామయ ఒక దాన్ని ఏమని చెప్పాలి నేను, ఎట్లా చెప్తే నిర్గుణ నిర్విశేష నిరహంకార నిరాలంబనమైనటువంటి ప్రకాశములోకి మనం వెళ్ళిపోతాం.
నిర్వికారమైనటువంటి ప్రకాశం.
వెళ్ళిపోయినప్పుడు మన శరీరము, మనసు, మన ధ్యాస అన్నీ కూడా మనం మర్చిపోయే పరిస్థితి వస్తుందన్నమాట. ఎప్పుడు అది నేను నిన్ను నువ్వు నిజంగా దర్శించుకున్నప్పుడు. దేంతో దర్శిస్తాము? మనసు మనసులో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా పోయినప్పుడు. మనసులో ఉండే మలినాలు ఏమేమిటి? మనసు ఎట్లా, మనసుని ఏం చేస్తారు? నాలుగు భాగ ఇంతకుముందు మీకు ఒకసారి చెప్పాను, నాలుగు భాగాలుగా విభజింపబడింది మనసు. మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత. అంటే యాక్చువల్గా నేను ఐదుగా ఐదుగా జ్ఞాత అంటే ఏంటి? నీకు నువ్వే. జ్ఞాత అంటే మన లోపల ఉన్నటువంటి పరమాత్మ. మనసు, బుద్ధి, చిత్తము, అహము అనుకుందాం అనుకోండి. మనసు అంటే ఏంటి? సంకల్ప వికల్పాలు. బుద్ధి అంటే ఏంటి? ఈ సంకల్ప వికాల వికల్పాలని ప్రకాశింపజేస్తుంది. ఇప్పుడు చూడండి, నువ్వు ఉన్నావు బాబు అంటే ఆయన మన పేరేంటి, బాలు, నువ్వేమిటి ఆలోచిస్తున్నావు? మా అబ్బాయి మా అమ్మాయికి కొద్దిగా నిన్న దగ్గుంది, ఇప్పుడు బాగుందో లేదో అని ఆలోచిస్తున్నాను అని చెప్పి. అంటే ఏంటి? నువ్వు నీలో ఉన్నటువంటి ఆ ఆలోచనని నువ్వు గుర్తెరిగావు. గుర్తెరగటం అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, చనిపోయిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, చనిపోయిన శవం ఉందనుకోండి, అతనికి మనసులో ఎన్ని ఆలోచనలు ఉన్నాయో లేవో వాడే గుర్తెరగలేడు. కానీ మనకి ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నానా దుఃఖంగా ఉన్నానా అటువంటి విషయం మనకి తెలుస్తుందన్నమాట. కాబట్టి ఆ గుర్తెరగటమే, దేనివల్ల గుర్తెరుగుతాం మనం? మనలో బుద్ధి అనేటటువంటి ఒక ప్రకాశం, ఒక వెలుగు ఉండటం వల్ల మనం దాన్ని తెలుసుకోగలుగుతాం అన్నమాట. దాని తర్వాత మనసు గురించి తెలుసుకున్న మనసు మనసు అంటే సంకల్ప వికల్పాలు, బుద్ధి అంటే గనక ఆ ప్రకాశం అని చెప్పి, చిత్తము, ఈ చిత్తం అనేది ఇంకోటి ఉంది. అదేం చేస్తుందంటే మనకి ఏ విధంగా ఒక విషయాన్ని గురించినటువంటి పూర్తి అవగాహన చే డీటెయిల్స్ ఇస్తుందన్నమాట. డీటెయిల్స్ అంటే అంటే మనకి నిజమైన ఆత్మజ్ఞానం కావాలండి. ఆత్మజ్ఞానం కావాలంటే రకరకాల చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కొన్ని వినొచ్చు, గరికపాటి గారివి కొన్ని వినొచ్చు, లేకపోతే బోల్డ్ మంది ఇప్పుడు ప్రవచనాలు చెప్పేవాళ్ళు స్వామి శివాత్మానంద ఇవాళ రకరకాలు ఉన్నారు, ఇవి కొన్ని వినొచ్చు, లేదా కొన్ని ఆశ్రమాలకు వెళ్ళొచ్చు. లేదు మనకి దగ్గరలో ఉంది కదా ఈ వసి మన గోకులాశ్రమానికి వెళితే రోజు గురువుగారు మనకి రోజు ఆత్మజ్ఞానాన్ని గురించి చెప్తున్నారు కాబట్టి అని చిత్తం మనకు అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్తే ఏం జ్ఞానం దొరుకుతుంది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ చిత్తము శోధన చేసి మనకి చెప్తుందనమాట. సో ఇప్పుడు మనం ఖచ్చితంగా ఎస్ వశిష్ఠ పరంపర ఇక్కడికి వస్తే, మనకి గోకులాశ్రమానికి వస్తే మనకి ఆత్మజ్ఞానం గురించినటువంటి విశేషాలే కాకుండా నిజంగా ఎట్లా తెలుసుకోవాలి, అది క్రియారూపంగా మనలో ఎట్లా ఆత్మ నెలకొని ఉన్నదో తెలుసుకో తెలుసుకోవచ్చు అనేటటువంటి ఉద్దేశంతో ఎవరికైతే ఉందో వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి తప్పకుండా ఆత్మజ్ఞానం లభిస్తుందని ఈ చిత్తం చెప్తుంది. ఇకపోతే ఇహ ఇంకొకటి ఏంటి చిత్తం, అహం. అహం అంటే ఏంటి? ఇది ఇది అహంకారం అంటారనమాట. ఈ అహంకారం ఏంటంటే ఈ శరీరముతో కూడినటువంటి భావన ఎప్పుడు మనని అంటిపెట్టుకుని ఉంటుంది. మన శరీరంతో కూడినటువంటి భావన మనకి ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉంటుంది ఉంటుంది కాబట్టి ఆ భావనని తీసేసినప్పుడే జ్ఞాత అంటే లోపల ఉన్నటువంటి నిజమైనటువంటి పరమాత్మని, శరీర భావన పోయినప్పుడే మనం ఆ పరమాత్మని తెలుసుకుంటామన్నమాట. సో అందుకని ఎవడైనా ఈ సాధన చెయ్యాలి అంటే కనుక ఈ శరీర భ మిగతా అన్నీ కొంతవరకు మనం ఏదో అదేంటి ధ్యానము, యోగము, లేకపోతే సత్సంగం ద్వారా కొంతవరకు మనం ముందుకు వెళ్ళగలగాని ఈ ఆవరణ అనేటటువంటి శరీర భావనను తొలగించుకోవాలంటే మాత్రం తెలుసుకో తొలగించుకోవాలంటే ఓన్లీ గురుసేవ మాత్రమే మనం చెయ్యాలి. దానికి వేరే వేరే ఉపాయం లేదు. గురుసేవ, గురువు చెప్పినట్టు గురి చేయాలి, గురి పెట్టాలి. తర్వాత గురువు ఏది చెప్తే అది మనం చేస్తూ అదే సాధనలో నిమగ్నమైనప్పుడు మాత్రమే దానికి టైం అంటూ ఈ టైం ఇంత టైంలో నేను నేర్చుకుంటాను, అంత టైంలో నేర్చుకుంటాను అనేది ఏమీ లేదనమాట. దానిని సాధన చేస్తూనే రావాలి. సో ఎందుకంటే అది చాలా అత్యంత శ్రమతో కూడినటువంటిదని చెప్పాడు కాబట్టి. ఇక సరే, ఇకపోతే ఈ ఒక చిన్న ఇంకొక చిన్న దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న ఈ గురువు ఏం చేస్తాడో మనకి ఏ విధంగా మనకు ఉన్నటువంటి ఆవరణని పోగొడతాడో ఒక చిన్న రెండు లైన్ల కథ ఉంటుంది. ఇది చెప్పుకుని ఇక్కడితో మనం ఇవాళకి ముగిద్దాం. ఒక ఒకసారి ఒక సింహం పిల్ల తప్పిపోతుంది, తల్లి దగ్గర నుంచి తప్పిపోయి అది అడవిలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలోకి అక్కడ ఒక గొర్రెలు కాసేవాడు అక్కడికి వస్తాడు. అయితే ఈ సింహం పిల్ల ఆ గొర్రెల మందలో కలిసిపోయింది. చాలా అప్పుడే పుట్టిన చిన్న పిల్ల అది ఆ గొర్రెల మందలో కలిసిపోయి ఆ గొర్రెల మందలోనే తిరుగుతుంది అది. అయితే కొన్నాళ్ళు అయితే కొంచెం పెరిగిన తర్వాత అదేమనుకున్నా అది కూడా నేను కూడా గొర్రెనే అనుకుంటుంది అనమాట. నేను కూడా గొర్రెనే అనుకుని ఆ గొర్రెలతో పాటు అది కూడా గడ్డి తింటూ అది కూడా మ్యా మ్యా అని అరుస్తూ ఆ బ్యాబా అని అరుస్తూ ఆ గొర్రెల్లో తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉంటే కొన్నాళ్ళు అయిన తర్వాత ఈ ఒక గొర్రెని బ్రేక్ఫాస్ట్ చేద్దాం కదా అని చెప్పి ఒక సింహం అటు వచ్చింది. అంటే ఈ గొర్రెని తిందాం అనుకుని అది పొద్దున్నే తిందాం అనుకుని ఒక సింహం అటు వచ్చింది. నేనేంటి సింహం పిల్లనే చెప్పానా? నేను ఏం చెప్పాను? సింహం పిల్లే కదా. వచ్చేటప్పటికి వచ్చి వచ్చిన తర్వాత ఈ సరే ఆ సింహం ఎప్పుడైతే వచ్చిందో గాండ్రిస్తూ వచ్చేటప్పటికి గర్జిస్తూ వచ్చేటప్పటికి ఈ మే మేకలు గొర్రెలు చల్లా చెదరై పరిగెత్తి వెళ్ళిపోతాయి. వాటితో పాటు ఈ సింహం పిల్ల కూడా వాటి వెనకాల బ్యా బ్యా అనుకుంటూ పరిగెత్తుతూ ఉండటం ఈ సింహం చూసింది. అరే ఇదేంటి, ఇది సింహం పిల్లలాగా ఉంది, ఇదేంటి ఇది ఇట్లా మేకలాగా అరుస్తున్నది అని చెప్పి ఈ సింహం దాని దగ్గరికి వెళ్ళి దాన్ని జూలుని పట్టుకొని ముందుకు లాక్కొస్తుంది. లాక్కొచ్చి, ఒసే పిచ్చిదానా, నువ్వేంటి ఆ మేకల్లో పడి తిరుగుతున్నావు, అవన్నీ అల్పజీవులు, మనం భోంచేసే భోంచేస్తే మనం మనం బతికిస్తే బతుకుతాయి, లేకపోతే చస్తే చస్తాయి, అవి చంపితే చస్తాయి, వాటి వెనకాల వెళ్తావేంటి, నువ్వు సింహానివి, నువ్వు రాజువి, నువ్వేంటి వాటి వెనకాల వెళ్తావు అంటే ఆ సింహం పిల్ల అంటుంది, నేను మేకని మే మే అనుకుంటూ వాటి వెనకాల పరిగెత్తుంది. కాదే, నువ్వు సింహానివే, సింహం పిల్లవి, నువ్వు గర్జించాలి, నువ్వు మేకని పట్టి తినగలవు, నీకు అంత బలం ఉంది నీ దగ్గర అని చెప్తుంది సింహం. కాదు కాదని చస్తే అది ఒప్పుకోదు. ఆ పటే దీనికి ఎంత చెప్పినా వింటల్లా. ఆ పటే ఏం చేస్తుంది ఈ సింహం, దీన్ని దబదబా పట్టుకెళ్ళి దాన్ని రెండు బాది తీ పంజాతోటి ఒకటి కొట్టి తీసుకెళ్ళి అక్కడే ఒక ఉన్నటువంటి ఒక నీటి చలవలో తీసుకెళ్ళి దాన్ని మొహం చూపిస్తుంది.
బావి
చూపించి బా బావిలో మొహం చూపించి, చూసావా నీ మొహం నా మొహం ఒక్కలాగానే ఉంది, కాబట్టి నువ్వు సింహానివి సుమా, నువ్వు అత్యంత బలవంతుడివి, ఈ మేకలని చూసి నువ్వు భయపడి మేకలాగా అరుస్తావేంటి, నీకు బుద్ధి లేదా నీకు అని చెప్పి ఆ ఎప్పుడైతే బలవంతంగా తీసుకెళ్ళి ఆ నీటిలో చూపించినప్పుడు మా దీనికి అర్థమవుతుంది, ఓహో నేను సింహాన్ని మేకని కాదు. అదేవిధంగా మనిషి కూడా నువ్వు ఆత్మస్వరూపానివిరా, పరమాత్మవి, పరిపూర్ణుడివి, ఈ పిచ్చి పిచ్చి పనులు నువ్వు శరీరం కాదు, నువ్వు ఈ పిచ్చి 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 పనులు చేస్తూ ఆ డబ్బుల వెనకాల ఈ డబ్బుల వెనకాల ఆ విషయాల వెనకాల ఈ విషయాల వెనకాల పరిగెత్తుతూ నీ జీవితాన్ని అంతా వృధా చేసుకుంటున్నావు.
శరీరం కాదు నువ్వు,
నువ్వు ఒక పరమాత్మనికి పరమాత్ముడికి ప్రతీకగా పుట్టినటువంటి ఒక పెద్ద అదంటే పూర్ణ స్వరూపుడివి అని గురువులు మనకి ఎంత చెప్పినా ఆ సింహం పిల్లలాగా మా సింహం గర్జించటానికి బదులు మ్యా మ్యా అంటూ ఎట్లా ఎట్లా పరిగెత్తిందో మనం కూడా ఈ ప్రపంచంలో అట్లా గమ్యం లేకుండా పరిగెత్తుతున్నాము. కాబట్టి గురువు ఎవడైతే గురువుని గురువు యొక్క గురి సాధిస్తూ గురువు చెప్పినటువంటి ఉపాసన చేస్తూ గురువు చెప్పినటువంటి సేవలు చేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళు మాత్రమే ఈ అత్యంత రహస్యమైనటువంటి ప్రదేశాన్ని చేరుకుని దాని గురి ఆ లోపల ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకుంటారనమాట. అయితే ఇప్పుడు ఇంతకీ ఏంటి, ఈ మన హృదయం, ఈ హృదయంలో నెలకొని ఉన్న ఉన్నాడు ఈ పరమాత్ముడు అని కదా మొట్టమొదటి మనం చదువుకున్నాం. ఈ హృదయం అనేది అంటే ఈ హృదయము ఈ భ్రూమధ్యాన్ని, ఈ కుండలి యోగం చేయటాన్ని, లేకపోతే నీలో ఉన్నటువంటి మధ్య భాగాన్ని, వీటిని నిజంగా సూచిస్తుంది. కానీ మనం అనుకున్నట్టు ఈ ఎడమ వైపు ఉన్నటువంటి మామూలుగా మామూలు గుండెకాయ కాదు అని చెప్పి ఈ శాస్త్రం చెప్తుంది.
గుండెకాయ కాదు.
సో మనం ఇప్పుడు ఆ మధ్య భాగానికి ఎట్లా వెళ్ళాలి, ఆ మధ్య భాగంలో ఉండేటటువంటి సాధన ఎట్లా చేయాలి అనేది గురుముఖంగా మనం తెలుసుకోవాలి. రేపు యముడు కూడా అదే చెప్తాడు. మనం.